చూడండి, ఈ డిజైన్ అనేది ఎలా గీయాలి, ప్రతిదీ కూడా ఎలా కుట్టాలి చూడండి. ఈ ఒక్క పేపర్తో గీయడం అనేది చూపిస్తున్నాను. రెండు ముక్కలు తయారు చేసి దాంతోపాటు ఈ వర్క్ అనేది ఎలా కుట్టాను కూడా చూపిస్తాను. చూడండి, ఈ పక్క అనేది ఉంది చూసారా, ఈ సెంటర్ అనేది చేసుకోవాలి. ఈ నెక్కి సెంటర్ అనేది కరెక్ట్గా గీసుకున్న తర్వాత చూడండి, ఈ సెంటర్ అనేది అవుట్ ఉంది ఎక్కడైతే చూసారా అక్కడ మీరు చక్కగా కొలుచుకుని సెంటర్ అనేది ఒక గీత గీసుకోండి. ఈ రెండు పేపర్స్ అనేవి చూసారా, ఈ రెండు ముక్కలు అనేవి ఇప్పుడు లైట్ అనేది వేస్తున్నాను చూసారా. ఈ లైట్ ద్వారా ఏంటంటే నేను ప్రింట్ అనేది వేస్తాను. ఎలా వేస్తాను అనేది ప్రింట్ అనేది మీరు పూర్తిగా చూస్తే ఈ వీడియో మొత్తం మీకు అర్థమవుతుంది. చూసారా, కింద అనేది తీసుకెళ్ళి కాలు మీద పెట్టాను ఏదైతే లైట్ అనేది. ఆ లైట్ అనేది పెట్టంగానే సెంటర్లో ఏదైతే బుట్టి ఉంది చూసారా, ఆ డి ఈ డిజైన్కి కరెక్ట్గా సెంటర్లో అనేది ఎలా వచ్చింది అనేది నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక వైట్ పెన్సిల్ అనేది తీసుకోవాలి, అది కూడా సెంటర్లో ఉండాలి ఆ గీతకి కరెక్ట్గా. చూడండి, వైట్ పెన్సిల్ అనేది తీసుకుని నీట్గా చక్కగా మీరు ఆ ప్రింట్ అనేది నీట్గా గీసుకుంటే చాలా ఈజీగా ఈ వర్క్ అనేది ప్రింట్ వేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇది ఒక థీరీ అన్నమాట. ఎన్నో థీరీలు ఉన్నాయి ప్రింట్ వేసే పద్ధతులు, అయినప్పటికీ ఇది చాలా ఈజీ ఈజీగా పని అవ్వడానికి మనకి యూజ్ అవుతుంది ఈ వ్యవహారం అనేది. జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది వేసేయండి. వైట్ పెన్సిల్ అనేది అప్సరా పెన్సిల్ ఉంటుంది. ఆ పెన్సిల్ అనేది తీసుకుని చక్కగా ఇలా అనేది మీరు నీట్గా ఈ గీసేయండి. గీసేయంగానే ఏమైందంటే ఇప్పుడు చూడండి, ఈ బుటీ అనేది కంప్లీట్ అయింది. అవ్వంగానే ఏమైందంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ సెంటర్లో వచ్చేసింది కదా. ఇప్పుడు లైట్ అనేది ఆఫ్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అనేది వర్క్ అనేది ఈ ఏదైతే లత ఉంది చూసారా, ఈ లత అనేది చూసుకోండి ఇలా నీట్గా చూసుకుని కింద అనేది తీసుకెళ్ళిపోండి. మళ్ళీ లైట్ అనేది ఆన్ చేయండి. చేయంగానే ఇలా అనేది చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా కనిపిస్తుంది ఎలా వేయాలి, ఎటు వంపులు అనేవి. అక్కడ నీట్గా మీరు పెన్సిల్తో మళ్ళీ గీసుకోండి నీట్గా. ఇది కూడా చాలా చాలా ఈజీ మెథడ్ అన్నమాట. మీరు చక్కగా ఈ ప్రాసెస్ అనేది చేసుకుంటే ఈజీగా మీరు ప్రింట్ వేసుకుని వర్క్ అనేది చేసేయవచ్చు. ఏదైతే మొగ్గ మూడు మూడు రకాల మొగ్గ ఉంది చూసారా పైన, అది అనేది ప్రింట్ వేయవద్దు, ఎందుకంటే జాయింట్ అవుతుంది అక్కడ. ఖచ్చితంగా అలాంటి ప్రాసెస్ అనేది చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూసారా, ఆఫ్ చేశాను. చేయంగానే నీట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆన్ చేస్తే చూడండి కనిపించదు. అలా అనేది ఇది ప్రాసెస్ అనేది చూడండి, ఇప్పుడు చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇటువైపు కూడా సేమ్ అనేది అలా గీసేయాలి. ఇక్కడ లైట్ లేకపోయినా కూడా కనిపిస్తుంది చూసారా. చాలా వరకు లైట్లు లేకపోయినా కూడా కనిపిస్తాయి అన్నమాట డిజైన్స్. మీరు లైట్ వేసుకుని టైం వేస్ట్ చేయవద్దు దయచేసి. మీరు ఏదైతే అలా పెట్టంగానే కనిపిస్తే, ఇలా కనిపిస్తే నీట్గా మీరు గీసుకోండి, ఓకేనా. ఇక్కడ మీరు నీట్గా గీయ గీయకపోయినా ప్రాబ్లం ఉన్నా మీకు ఏ టెన్షన్ లేదు. కుట్టేటప్పుడు దాన్ని సరి చేసుకుని కుడతారుగా నీట్గా, ఆ ఫినిషింగ్గా. ఆ విషయం అనేది గమనించండి. ఇది అనేది అసలు వేయొద్దు ఈ ఫ్లవర్ అనేది, చూసారు కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది జాగ్రత్తగా చూడండి, ఇటు తిప్పాలి. ఇలా తిప్పి నీట్గా ఆ డిజైన్ అనేది వేయాలి. ఇక్కడే చూసుకోవాలి మీరు, చూసుకుని మళ్ళీ కిందకి వెళ్ళిపోండి. కిందకి వెళ్ళిపోయి నీట్గా కనిపిస్తుంది చూసారా. ఇది హ్యాపీగా మీరు గీసేయండి. ఏదైతే ఆ మూడు పూలు ఫ్లవర్ ఉంది కదా, అది గీయవద్దు దయచేసి. ఇక్కడ నుంచి జాయిన్ చేసేయడమే చూసారా.
ఇలా అనేది జాయింట్ చేసుకోండి నీట్గా. జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు గీసుకోండి. చాలా ఈజీగా గీసుకోవచ్చు చూడండి. ఇలా అనేది వేసిన తర్వాత నీట్గా ఆకులు అనేవి వేసిన తర్వాత అక్కడ చూడండి ఈ ఆకు అనేది ఉంది. ఆ ఫ్లవర్ మాత్రం గీయవద్దు దయచేసి, ఓకేనా? అది జాయింట్ అనేది అవ్వాలి. మళ్ళీ ఇటువైపు చూసుకోండి, ఇలా ఇలా చూసుకోండి నీట్గా చూసుకుని మళ్ళీ అనేది సేమ్ అనేది హ్యాండ్ కింద నుంచి తీసుకెళ్ళి ఏదైతే డిజైన్ అనేది తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ గీయండి. చూడండి మీకు అర్థమవుతుంది, కనిపిస్తుంది చూసారా? నీడ పడంగానే కనిపిస్తుంది. లైటింగ్ ఉంటే కనిపించట్లా, కింద నుంచి లైటింగ్ పెడితే ఖచ్చితంగా కనిపించింది. చూసారా? ఇలా అనేవి చక్కగా గీసేస్తే అటు ఇటు అనేది ఎక్కడ తేడా రాదు. మీకు ఈ డిజైన్లో ఏంటంటే ప్రింట్ అనేది ఎక్కడ మీకు తేడా రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఎలా వస్తుందని తెలియాలంటే మొత్తం వీడియో చూడండి my dear friends. ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఈ ప్రాసెస్ అనేది అయిపోయింది. ఇక్కడికి ఈ డిజైన్ అనేది అయిపోయింది. అటు ఇటు సేమ్ వచ్చింది కదా. ఇప్పుడు ప్రతిదీ కూడా అల్లుకుంటూ వెళ్ళిపోవాలి చక్కగా, అటు ఇటు అనేది ప్రింట్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా? ఇలా అనేది వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లైట్ అనేది పెట్టుకుంటే మీకు కనిపించినప్పుడు ఎక్కడైనా షేడ్ అనేది మీకు సగం కనిపించి కనిపించకపోతే ఖచ్చితంగా మీరు లైట్ అనేది కింద పెట్టుకోవాలి, లైట్ అనేది ఆన్ చేసి. దాని ద్వారా ఏంటంటే మీరు పేపర్ ఏదైతే గీసారు చూసారా అది స్పష్టంగా నీట్గా కనిపిస్తుంది. అది మాత్రం మీరు మిస్ అవ్వద్దు ఆ ఏదైతే లాజిక్ అనేది. ఎందుకంటే కనిపిస్తుంది కదా అని కొంచెం సగం కనిపించినా కనిపించకపోయినా అలా గీసారనుకోండి, అది ఏమైందంటే ఆ ఫినిషింగ్ అనేది అవుట్ అవుట్ అవ్వడమే కాకుండా మీరు ఎక్కడెక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఖచ్చితంగా మీరు నీట్ లేట్ అయినా పర్లేదు కానీ నీట్గా గీసుకోండి. చూడండి ఇలా అనేది కనిపిస్తుంది నీడ పడంగానే. ఇలా నీట్గా కనిపిస్తే పర్లా, మీరు గీసుకోండి చక్కగా. కానీ సగం కనిపించి సగం కనిపించకుండా ఉంటాయన్నమాట చాలా డిజైన్స్ అనేవి. కొన్ని కొన్ని క్లాత్ క్లాత్స్కి ఏదైతే మీకు క్లాత్ ఉంది చూసారా, ఆ క్లాత్కి కొన్ని క్లాత్స్ సగం కనిపిస్తాయి, కనిపించవు, కష్టంగా కనిపిస్తాయి ఈ డిజైన్స్ అనేవి. అయినా అలాంటి దానికి మీరు ఏదో సుమారుగా గీసారనుకుంటే అటు ఇటు తేడా వచ్చేసేది. దయచేసి అలా చేయవద్దు. ఖచ్చితంగా మీరు ఏంటంటే నీట్గా లేట్ అయినా పర్లేదు కానీ చక్కగా మీరు ప్రింట్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలో అనేది పూర్తిగా చూద్దాం my dear friends. దానికన్నా ముందు ఏంటంటే ఈ ప్రింటింగ్ అనేది కంప్లీట్ చేస్తున్నాను చూసారా. అటు ఇటు అనేది సమానంగా రావాలి. ఒక మెలిక అనేది సగం వచ్చి సగం కట్ అయిపోవడం అనేది జరగకూడదు. అంటే రెండు వైపులు అనేది ప్రింటింగ్ అనేది నీట్గా కరెక్ట్గా వచ్చేయాలి. ఇక్కడ ఒక ఆకు వేసేద్దాం చూడండి ఆ ప్లేస్లో. ఇప్పుడు చూడండి ఈ ప్రింట్ అనేది రెండు వైపులు సమానంగా వచ్చింది, సరి సమానంగా. ఒకటి ఎక్కువ తక్కువ అనేది అసలు రాకూడదు. దయచేసి ఈ ప్రాసెస్ అనేది మీరు చక్కగా అటు ఇటు వేసుకుంటూ వెళ్తేనే ఇది మీకు కరెక్ట్ సమానత్వం అనేది వస్తుంది. చూసారా, ఈ రెండు పేపర్స్తో ఈ రెండు డిజైన్స్తోనే నేను ఈ వర్క్ అనేది కంప్లీట్ చేశాను. డ్రాయింగ్
చెప్పాలంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీనిలో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల
వర్క్ అనేది రాదు నేర్చుకునే వాళ్ళకి. అవి సూదులు చాలా గరుగ్గా ఉంటాయి, దారం అనేది మాటి మాటికి తెగిపోతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ అనేది కుడుతున్నాను చూసారా. ఏంటంటే మెయిన్ ఏంటంటే దీంట్లో ఒక సబ్జెక్ట్ అనేది ఉంది. ఎందుకంటే దీంట్లో ఒక లోడింగ్ అనేది వచ్చింది. ఆ లోడింగ్స్ అనేవి తిప్పేటప్పుడు ప్రాబ్లం అనేది అవుతుంది. అది అవ్వకుండా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఏదైతే ఈ వర్క్ అనేది కుట్టేసాను చూసారా, స్టోన్ అనేది కుట్టంగానే ఏంటంటే జర్దోసి అనేది చుట్టూ వేసుకుంటూ వెళ్తున్నాను. మీరు మాత్రం ఒక్క దారంతో నడిచే సూదే మాత్రమే యూజ్ చేయండి. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఖచ్చితంగా ఒక్క దారంతో నడిచే సూదితోనే మీరు యూజ్ చేయండి. ఎందుకంటే మీకు ఇబ్బంది అనేది అవుతుంది ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు తొందరగా ఈ వర్క్ అనేది జర్దోసి అనేది కుట్టాలనుకుంటే సేమ్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీరు ఆ ప్రా మీరు ఒక్క దారంతో నడిచే సూదితోనే చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని చక్కగా కుట్టుకోండి. ఇది ఎందుకు, ఇది కేవలం జర్కన్ కోసం అనమాట. జర్కన్స్ అనేవి కరెక్ట్గా దాంట్లో కూర్చుంటే దృఢంగా ఉంటాయన్నమాట, ఎక్కడ కదలవు. అవి లైఫ్ అనేది ఉండిద్ది అనమాట. అంటే రెండు పట్ పట్టాల్లాగా వేసి జర్దోసి అనేది మధ్యలో గమ్ పెట్టి కరెక్ట్గా కూర్చోబెట్టామనుకోండి, దాంట్లో లాభం ఏంటి తెలుసా, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది ఆ వర్క్ అనేది మీకు స్టాండర్డ్గా ఉండిపోతుంది. అంటే ఆ స్టోన్స్ అనేవి మాటి మాటికి బయటికి రావు, అసలు రావడానికి అవకాశం ఉండదు. లోపల నుంచి స్టక్ అయిపోయి అలా ఎల్లప్పుడూ లైఫ్లో కొంచెం లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. చూశారు కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. ముడి అనేది వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు అనేది జరీ అనేది కంప్లీట్గా ఒక అవుట్లైన్ కుడుతున్నాను చూసారా. కేవలం కొంచెం గ్యాప్ ఇచ్చి కుట్టేటప్పుడు దీని మీదే లోడింగ్ వేసేయాలి. ఆ లోడింగ్ ఎలా వేయాలి ఏంటనేది ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది వర్క్ అనేది. చూసారా, ఒకటి రెండు చూసారా, లోపలికి వెళ్ళాలి లోడింగ్ అనేది. ఒకటి రెండు దాన్ని ఆనుకుని జర్దోసిని ఆనుకుంటూ వెళ్ళాలి చక్కగా. ఒకటి రెండు చూడండి, ఇలా అనేది మీరు లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఫైనల్గా వర్క్ అనేది ఎలా వచ్చిందో మీరే చూస్తారు. కానీ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా ఏంటంటే ప్రతి విషయం కూడా మీకు చాలా నీట్గా అర్థం అవ్వాలి. ఈ లోడింగ్ చూసారా, అటు ఇటు లోడింగ్స్ అనేవి చాలా చాలా నీట్గా మీరు అలాగే నేను ఎలా అయితే వేస్తున్నానో అలాగే వేసుకుంటూ వెళ్ళండి. చక్కగా ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీరు చేసేయగలుగుతారు. అది కూడా ఒక విషయం my dear friends, ఇది ఎనిమిది గంటల్లో కంప్లీట్ అయిపోయే వర్క్. ఇది పదహారు వందలకి వర్క్ అనేది తీసుకున్నప్పటికీ కూడా ఇది ఎనిమిది గంటల్లో వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఒక వర్కర్కి. చూడండి ఎంత లాభం ఉందో ఈ వర్క్లో. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా తక్కువగా అంటే మామూలుగా కనిపించినా అది గ్రాండ్గా ఉంటుందన్నమాట ఈ వర్క్ అనేది. అందుకని ఈ వర్క్ అనేది మీకు చూపించడానికి కారణం అదే my dear friends.
ఖచ్చితంగా మీరు కొన్ని గంటల్లోనే వర్క్ అనేది కంప్లీట్ చేసేయవచ్చు. చూసారు కదా, ఇప్పుడు లోడింగ్ చూసారా ఎలా వెళ్తున్నానో, రివర్స్ అనేది వస్తుంది. ఈ రివర్స్ అనేది వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూడండి, ఆ మూల అనేది ఎలా కలిసిద్దో మీకు అర్థం అవ్వాలి. చూసారా, ఇటు రెండు అటు రెండు, అంటే లోపల పక్క రెండు కుట్లు, బయట పక్క రెండు కుట్లు అలా అనేది వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేటప్పుడు కలుస్తుంది చూసారా. ఇలా అనేది తీసుకెళ్ళాలి చక్కగా, దానికి కలయిక అనేది కలిసేటప్పుడు చక్కగా అనేది అలా తీసుకెళ్ళి చూడండి ఆ షేప్లోకి షేప్ అనేది కలిపేయాలి. చూసారా, ఇలా అనేది కలిపేసిన తర్వాత చూడండి అది లోడింగ్ అనేది కలిసిపోయింది దాంట్లో. చూసారా, ఈ కుట్టు అనేది ఇలా వేసేసి నీట్గా దాని లోపలికి ఇలా కలిపేయడమే. చూసారా, ఈ లోడింగ్ అనేది ఇలా వచ్చేసింది. వచ్చేయంగానే ఏంటంటే ఇక్కడ గమ్ముతో నీట్గా అంటించాలి. ఈ అంటించే దాంట్లో కూడా వర్క్ అనేది కరెక్ట్గా మీ ఫినిషింగ్ అనేది కూడా ఇక్కడ కూడా ప్రభావితం చూపిస్తుంది అనమాట. మీరు ఏదైతే స్టోన్స్ అనేవి అంటిస్తారో చూసారా, అవి ఖచ్చితంగా మీరు అంటించే పద్ధతి అనేది నీట్గా అంటించుకోవాలి. అంటే ఎక్కువ అంటించేసి లేకపోతే దూరం దూరం ఎక్కువ ఎక్కువ స్టోన్స్ అనేవి పెట్టేసి అలా అంటే ఒక్క ఫ్లవర్కి ఇంకో ఫ్లవర్కి తేడా అనేది కనిపించింది అనుకోండి, అది ఖచ్చితంగా ఏంటంటే అది ప్రాబ్లం అనేది వస్తుంది కస్టమర్ తరఫు నుంచి. ఖచ్చితంగా మీరు ఎంత దిట్టంగా అంటించారో అలాగే అంటించండి, ఎక్కువ కాదు తక్కువ కాదు, అన్ని ఫ్లవర్స్ అనేవి ఒకేలా ఉండాలి. ఖచ్చితంగా అలాగే అంటించుకోండి my dear friends. అంటించిన తర్వాత జస్ట్ ఏం లేదు, జర్దోసి ఏం లేదు దీనికి, కేవలం అవుట్లైన్ మాత్రమే ఈ వర్క్కి. ఈ ఆరిన తర్వాత అవుట్లైన్ కుట్టడమే, ఈ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూసారా, ఇలా అనేది నీట్గా అనేది అంటించుకోండి. ఒక పక్క ఒక పక్క అనేది మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ అనేది ఏంటంటే ఇంకో పక్క అనేది కూడా మీకు అర్థమవుతుంది. చూసారా, ఇలా అనేది గమ్ పెట్టండి నీట్గా అటు ఇటు చక్కగా. కావాలంటే మీరు ఈ డ్రాప్స్ ఉన్నాయి చూసారా, అవి డ్రాయింగ్ చేసుకోండి చుట్టూ, అవి లెక్కలోకి వస్తాయి అన్నమాట. అంటే ఒక లెక్కలో డ్రా డ్రాప్స్ అనేవి ఉంటాయి, ఆ లెక్క ప్రకారం అనేది అంటించుకుంటూ వెళ్ళిపోవచ్చు. చక్కగా మీకు నిండుగా వచ్చినప్పుడే వర్క్ అనేది గ్రాండ్గా కనిపిస్తుంది. కొంచెం దగ్గర దగ్గర ఇలా ఉంటేనే మీకు వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. చూడండి, చివరిగా అయిపోయింది వర్క్ అనేది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్క్. చూసారా, ఇది కంప్లీట్ అయిపోయింది ఇలా అనేది. ఇప్పుడు వర్క్ అనేది చూద్దాం ఒకసారి. చూడండి, ఇలా అవుట్లైన్ కుట్టడమే. ఈ అవుట్లైన్ అనేది అలా అని తిప్పుకుంటూ వెళ్ళడమే. వెళ్తే చూసారా, ఈ అవుట్లైన్ అనేది కుట్టేటప్పుడు ఈ అవుట్లైన్ అనేది అయిపోతుంది నీట్గా అనేది.
చూడండి ఫ్రెండ్స్.
ఏదైతే లోడింగ్ ఉంది చూసారా, దాన్ని ఆనించుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వర్క్ అనేది ఎలా అయిపోయిందో ఒకసారి చూద్దాం. చూడండి, సింపుల్ వర్క్ అనమాట ఇది. ఇది చూడడానికి గ్రాండ్గా ఉంటుంది, కానీ ఈ వర్క్ అనేది ఎనిమిది గంటల్లో ఒక వర్కర్ అనేది కంప్లీట్ చేసేయగలడు. అంత ఈజీ వర్క్ అనమాట.
మీకు చూసారా, ఇది ప్రైస్ కూడా మీరు పద్దెనిమిది వందల దాకా తీసుకోవచ్చు. చాలా ఈజీ వర్క్ ఇది. మీరు దయచేసి ఈ వర్క్ అనేది గమనించండి. ఎందుకు మీకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా ఈజీ, తొందరగా అయిపోయే వర్క్ కూడా చూడడానికి బాగుంటుంది. తర్వాత ఏంటంటే ప్రింట్ అనేది వేసుకోవడం కూడా మీకు నేర్చుకోవడం అనేది మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక థియరీ అనేది తెలుస్తుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడానికి కారణం. ఓకే my dear friends, ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మా మగ్గం వర్క్ యాప్ గురించి ప్రతి వివరాలు కూడా తెలుసుకోవాలన్నా చివరిలో ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. ఏ డౌట్ ఉన్నా కూడా nine triple zero eight four two three seven వన్కి కాల్ చేసి పూర్తి వివరాలు మగ్గం వర్క్ గురించి తెలుసుకోండి.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి.
ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.